వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు నుండి మనము సాయి చరణాల్లో రమించినటువంటి భక్త భ్రమరాల గృహాలకు మనం వెళ్ళబోతున్నాం. మొట్టమొదటి గృహం జనార్దన్ రామచంద్ర అడ్కర్. మనందరము ప్రతిరోజు ఎంతో ఆర్తితో పాడుకునేటువంటి హారతి సాయిబాబా రచయిత శ్రీ మాధవ్ అడ్కర్ మనవడి గృహం.
మాధవ్ అడ్కర్ విరచిత తొలి హారతి గీతం హారతి సాయి బాబా మది మది నీ మురిపించెను హారతి సాయి బాబా. జనగుండెలో జాలువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్యలు గొంతులోని కోవెలలు, కమ్మనైన సాయి అమ్మ పాటలే హారతులు, మాధుర్యపు మరో రూపమే సాయి హారతులు.
జనగుండెల జారువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్వెలు గొంతులోని కోవెలలు.
జనగుండెలో జాలువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్యలు గొంతులోని కోవెలలు.
చాలామందికి హారతి సాయిబాబా ఎవరు రాశారనేటువంటి విషయం కూడా ఆ రోజు భక్తులు కూడా చాలామందికి తెలియదు. ఎవరైనా పరిశీలనగా అడిగితే తప్ప, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే తప్ప హారతి సాయిబాబా పాట ఎవరు రాశారనేది కూడా చాలామందికి ఆ రోజు భక్తులకు కూడా తెలియదు. మొన్న మొన్నటి వరకు మనకు కూడా చాలామందికి తెలియదు. హారతి సాయిబాబాను ఎంతో ఆర్తితో పాడుకునేటువంటి మనము మరి అది రాసినటువంటి ఆ భక్తుడి యొక్క ఆర్తి ఎటువంటిది, ఆ భక్తుడితో బాబాకున్నటువంటి అనుబంధం ఎటువంటిది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి మనం ఈరోజు మాధవ్ అడ్కర్ మనవన్ని కలవడానికి, జనార్దన్ రామచంద్ర అడ్కర్ గారిని కలవడానికి వారి గృహానికి వచ్చాం. ఇప్పుడు వారి గృహం లోపలికి వెళ్దాం. మాధవ్ అడ్కర్ గారి యొక్క మనవడు జనార్దన్ రామచంద్ర అడ్కర్ మనతో ఉన్నారు. వీరి తండ్రి పేరు రామచంద్ర అడ్కర్. ఆ రామచంద్ర అడ్కర్ గారి యొక్క తండ్రే మాధవరావు అడ్కర్. ఇప్పుడు వారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. అమ్మ పేరు హేమలత.
అమ్మ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? అమ్మ బాల్యమంతా కూడా హైదరాబాద్లోనేనట, గౌలీగూడలో. అక్కడి నుండి కోడలుగా ఇక్కడికి మహారాష్ట్రకు వచ్చింది. చాలా ఏళ్ల క్రితము వారు హైదరాబాద్లో వారి తండ్రి గారు అక్కడ సెటిల్ అయితే తన యొక్క బాల్యము, స్కూలింగ్ అంతా కూడా గౌలీగూడలో సాగిందంట. హైదరాబాద్తో ఉన్నటువంటి బంధం చేత అమ్మ హేమలత అమ్మగారు ఈరోజు ఇక్కడ కలవడం జరిగింది. చాలా సంతోషం వేసింది. ఎప్పుడైనా మీరు హైదరాబాద్ వచ్చారా అంటే, లేదు, నేను హైదరాబాద్లోనే పుట్టాను, హైదరాబాద్లోనే నేను స్కూలింగ్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఒకసారి వారి కుటుంబాన్ని కూడా మనందరికీ పరిచయం చేస్తారు. ఆప్కా
सचिन
సచిన్, ఆప్కా లడ్కా బహు
लड़का है, बहू रेणुका,
రేణుకా, సాయిరామ్, నందన్, నమస్తే.
नंदन, नाती। काय करतो?
काय करतो? Seventh standard mic सांग.
7th standard में हूँ और मैं बाल भारती स्कूल में पढ़ता हूँ।
कल्चर का क्या लर्न किया, भगवत गीता ऐसा कुछ मालूम है आपको?
हाँ, तो ये 9वां अध्याय का श्लोक है, पहला श्लोक है। ओम श्री परमात्मने नमः। अथ नवमोऽध्यायः। श्री भगवानुवाच। इदं तु ते गुह्यतमं प्रवक्ष्याम्यनसूयवे ज्ञानं विज्ञानसहितं यज्ञात्वा मोक्षसे शुभात्।
వంశపారంపర్యంగా పాండిత్యం కానీ సంస్కారం కానీ ఇవన్నీ కూడా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. మాధవ్ అడ్కర్కు ఆ రోజు baba పట్ల ఉన్నటువంటి ప్రేమ, వారికి ఉన్నటువంటి ఆర్తి ఏ విధంగా అయితే హారతి రూపంలో మనందరికీ అందిందో, ఆ కుటుంబం కూడా ఇప్పటికీ గొప్ప సంస్కారాలు, గుణాలు కలిగినటువంటి కుటుంబంగా ఈరోజు బాసిల్లుతుంది. అబ్బాయి ఎంత అద్భుతమైనటువంటి జ్ఞానానికి సంబంధించినటువంటి శ్లోకం భగవద్గీతలో ఉన్నటువంటిది అసలు ఏమాత్రం కూడా నేను ముందు చెప్పలేదు. కేవలం వచ్చిన తర్వాత వాళ్ళ తాతగారు చెప్పారు, మా అబ్బాయి భగవద్గీతను చక్కగా అధ్యయనం చేస్తాడు మా మనవడు అని అంటే, ఒక శ్లోకం ఏదైనా చెప్తామనగానే అద్భుతమైనటువంటి జ్ఞాన శ్లోకాన్ని వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము పూజా గదికి వెళ్దాం. పూజా గదిలో వీరు బాబాను ఏ విధంగా ఆరాధిస్తారు, ఎట్లా ఉంది వాళ్ళ పూజ గది, ఇదంతా కూడా చూద్దాం.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। आरती साई बाबा सौख्यदातार जीवा चरणा रजतळी द्यावा दासा विसावा भक्ता विसावा। आरती साई बाबा आनंद स्वरूपे आहे मुमुक्षु जनदावी निज डोळा श्रीरंग, डोळा श्रीरंग, आरती साई बाबा. दयामनी जैसा भाव तया तैसा अनुभव, धाविसी दया ऐसे तुझे ही माव, तुझे ही माव, आरती साई बाबा.
మాధవ్ అడ్కర్ విరచిత తొలి హారతి గీతం హారతి సాయి బాబా మది మదిని మురిపించెను.
आपका पूजा मंदिर में एक अच्छा सा वो एनवायरनमेंट है ना, इधर बाबा है, ऊपर का भी बाबा चित्रपट है, इधर माधवराव जी, दासगणु महाराज कहीं को रखा है?
माधवराव दासगणु महाराज के संबंध हमारे ग्रैंडफादर माधवराव जी से बहुत पुराने सालों से थे और जिंदगी का बहुत सारा काल उन्होंने उनके साथ बिताने का उनको मौका आ गया।
हाँ।
इसलिए दासगणु महाराज जी को वो अपना गुरु मानते थे।
साई रहम नजर करना, साई रहम नजर करना,
बच्चों का पालन करना,
बाबा रहम नजर करना, बच्चों का पालन करना।
ఇప్పటి వరకు జనార్దన్ అడ్కర్ గారు వారి పూజా మందిరంలో ఉన్నటువంటి విశేషాల గురించి చెప్పారు కదా. ఇక్కడికి వచ్చి ఈ పూజా మందిరాన్ని చూసిన తర్వాత నా హృదయము ఎంత ద్రవించిపోయిందంటే, బాబా ఉన్నారు, మాధవ్ అడ్కర్ గారు వారి యొక్క తాతగారు, వారి చిత్రపటం ఉంది, పక్కన దాసగణు మహారాజ్ గారి యొక్క చిత్రపటాన్ని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే దాసగణు మహారాజు చిత్రపటాన్ని వీరు ఎందుకు ఇక్కడ ఉంచుకున్నారని చెప్పి నాకు నేను మదన పడుతూ ఉంటే దొరికినటువంటి సమాధానం, మాధవ్ అడ్కర్ గారికి దాసగణు మహారాజ్ పట్ల ఎంతో గౌరవం, భక్తి ఉండేది. హారతి సాయిబాబా పాటను వారు రాయడం జరుగుతుంది. రాసిన తర్వాత నేరుగా బాబా దగ్గరికి వెళ్ళలేదు, దాసగణు మహారాజ్ దగ్గరికి వెళ్ళి హారతి సాయిబాబా పాటను చూయించి దీంట్లో ఏమైనా మార్పులు చేయండి అని చెప్పి అడుగుతారు. ఏమీ మార్పులు అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టుగా నువ్వు బాబా ముందు పాడు అని చెప్తారు. ఆ విధంగా దాసగణు మహారాజు మాధవ్ అడ్కర్ను బాబా దగ్గరికి తీసుకెళ్ళి ఆ హారతి పాటను వినిపిస్తారు. బాబా వారి యొక్క సమ్మతిని తెలియజేసి అందుకు నిదర్శనం కూడా ఉంది.
1905 సంవత్సరంలో జామ్నేర్ నీళ్ళ జరుగుతుంది. అంటే ఈ పాట 1903 లేక 1902 ఆ సమయంలో అడ్కర్ గారు రాసి ఉంటారనేటువంటిది ఒక నిర్ధారణ. ఆ పాటను తను ఆమోదిస్తున్నట్టు చెప్పడానికి హారతి సాయిబాబా పాటను విభూదిని నానాసాహెబ్ చందోర్కర్ ఇంటికి పంపిస్తారు. నానాసాహెబ్ చందోర్కర్ కూతురు ప్రసవ వేదన తప్పించడానికి హారతి పాటను ఊదిని పంపిస్తారు. అంతేకాదు, మాధవ్ అడ్కర్ కుటుంబము దాస్గన్ మహారాజ్ పట్ల ఇంత భక్తి కలిగి ఉండడానికి, ఇంత గౌరవం కలిగి ఉండడానికి కారణం ఏందో తెలుసా? ప్రతి ఒక్క బాబా భక్తుడికి ఉండాల్సినటువంటి కృతజ్ఞత. ఎందుకు దాస్గన్ మహారాజ్ పట్ల మాధవ్ అడ్కర్ కుటుంబానికి ఇంత కృతజ్ఞత ఎందుకు? మాధవ్ అడ్కరు తన కొడుకైనటువంటి రామచంద్ర అడ్కర్ను తీసుకొని షిరిడీకి వస్తారు. రామచంద్ర అడ్కర్ను చదివించడానికి తనకు ఆర్థిక పరిస్థితి సరిపోవట్లేదని చెప్పి ఆ పిల్లవాడిని స్కూల్ మాన్పించి తనతో పాటు తిప్పుకుంటూ ఉంటాడు. అప్పుడు దాస్గన్ మహారాజు ఆ పిల్లవాడిని చేరదీసి ఇతని అయ్యేటువంటి చదువుకు అయ్యేటువంటి ఖర్చంతా నేనే భరిస్తా అని చెప్పి రామచంద్ర అడ్కర్ను దాస్గన్ మహారాజు చదివిస్తారు. అట్లా దాస్గన్ మహారాజ్ పట్ల ఉన్నటువంటి కృతజ్ఞత, దాస్గన్ మహారాజ్ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి గౌరవభావం ఒక్క మాధవ్ అడ్కరే కాదు, రామచంద్ర అడ్కర్ కూడా దాస్గన్ మహారాజ్ పట్ల గొప్ప భక్తి శ్రద్ధలు కలిగి ఉండేటి అట. అంతేకాదు, ఇప్పుడున్నటువంటి జనార్దన్ అడ్కర్ గారికి కూడా దాస్గన్ మహారాజ్ పట్ల ఎంతో గౌరవం. మాధవ్ అడ్కరు తన జీవితం అంతా కూడా సద్గురు చరణాల్లో లీనం కావాలని ఆయన ఎప్పుడూ కూడా పరితపించేటువంటి వారు. దాస్గన్ మహారాజ్తో పాటు అనేక సంవత్సరాలు వారు పండరీపురంలో ఉన్నారట. తను రిటైర్ అయిన తర్వాత దాస్గన్ మహారాజు వారిది ఒకే రకమైనటువంటి దినచర్య ఉండేది పండరీపురంలో. ఆ విధంగా పండరీపురంలో కూడా వారు పాండురంగడి విఠలుడి ధ్యాసలో ఎప్పుడూ ఉండేటువంటి వారని చెప్పి జనార్దన్ అడ్కర్ గారు మనకు తెలియజేయడం జరిగింది. నిజంగా మాధవ్ అడ్కర్ జీవితంలో అనేక విషయాలు మనం తెలుసుకుంటే బాబా మాధవ్ అడ్కర్ పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా మళ్ళీ మనం ఇప్పుడు జనార్దన్ అడ్కర్ గారితో మాట్లాడి మనం తెలుసుకుందాం.
सद्गुरु साईनाथ महाराज जो भक्त आते थे उनकी तरफ मिलने के लिए, उनको कॉइन्स दिया करते थे।
माधवराव जी आडकर भी उनके परम भक्तों में से एक थे। सभी साई मंदिरों में दिन में मध्याह्न आरती के तौर पर और संध्या आरती के तौर पर गाई जाती है। sai baba को ये आरती इतनी पसंद थी कि वो गाते टाइम वो हाथ हिलाते थे, हंसते थे और ये जो आरती है वो भक्तों का कल्याण करेंगी।
మాధవ్ అడ్కర్ విరచిత తొలి హారతి గీతం హారతి సాయి బాబా. మది మదిని మురిపించెను హారతి సాయి బాబా.
శ్రీ మాధవ్ అడ్కర్ గారు రచించినటువంటి హారతి పాటలో ఒక అద్భుతమైనటువంటి లైన్ ఉంటుంది. సకల జీవులకు సౌఖ్యాన్ని అందించేటువంటి శ్రీ సాయిబాబా నీకు మేము హారతి చేస్తున్నాము అని చెప్పి అక్కడ రాయబడింది. నిజంగా ఈరోజు హారతి సాయిబాబా పాడుకునేటువంటి అందరి భక్తుల, అందరి జీవుల జీవితాల్లో అద్భుతమైనటువంటి సౌఖ్యము, సుఖము లభిస్తుంది. బాబా హారతి సాయిబాబా పాట విన్న తర్వాత మాధవ్ అడ్కర్తో ఒక మాట అంటారు, మీరు ఎవరైతే ఈ హారతి పాటను చేతులు జోడించి పాడుకుంటారో వారికి సుఖశాంతులు, సుఖ సంపదలు వసంగుతారని చెప్పి బాబా స్వయంగా చెప్పడం జరిగింది. బాబా మీద ఉన్నటువంటి ప్రేమతోటి మాధవ్ అడ్కర్ హారతి సాయిబాబా పాటను రాస్తే అప్పటి వరకు సంతానం లేనటువంటి మాధవ్ అడ్కర్కు బాబా గొప్ప అనుగ్రహాన్ని ఇస్తారు. నీకు కొడుకు పుడతాడు, కొడుక్కు రామచంద్ర అనేటువంటి పేరు పెట్టుకో అంటారు. సరిగ్గా ఏడాది గడిచేలోపు రామచంద్ర అడ్కర్ జన్మిస్తారు.
जो कॉइन्स दिया करते थे उसमें से एक कॉइन माधवराव को भी दिया है और कुछ दो छोटे कॉइन्स है। वो जो कॉइन मिला है उसको पंचायतन, राम पंचायतन ऐसा बोला जाता है और उसके ऊपर 1740 ये साल लिखा हुआ है। एक तरफ राम राज्याभिषेक दिखाया है और दूसरी तरफ राम और सीता लक्ष्मण ये वनवास को जा रहे हैं, ऐसा दिखाया है।
బాబా వద్దకు అనేక మంది భక్తులు వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని ప్రత్యేకమైనటువంటి కాయిన్స్ తీసుకొచ్చేటువంటి వారు. ఆ కాయిన్స్ను కొన్నింటిని బాబా శ్యామాకిచ్చి దాచిపెట్టని చెప్పేటువంటి వారు. శ్యామాకు ఏ విధంగా అయితే సీత రామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఉన్నటువంటి కైన్ ఇచ్చారో, మాధవ్ అడ్కర్ గారికి కూడా బాబా రామ పంచాయతం అంటారు కదా, రాముడు, సీత, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, ఈ రామ పంచాయతం ఉన్నటువంటి కాయిన్ను బాబా మాధవ్ అడ్కర్ గారికి ఇవ్వడం జరిగింది. ఒకవైపు ఈ ఐదుగురు రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సీత ఒకవైపు, మరొక వైపు సీతారామచంద్రమూర్తులు మరొక వైపు ఉంటారు. ఇది బాబా ఎంతో ప్రేమతో మాధవ్ అడ్కర్కి ఇచ్చారు. ఆ కుటుంబం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కైన్ను ఎంతో అపురూపంగా వారు పూజించుకుంటారు. ఈ కైన్ నిజంగా వారు నా చేతికి అందించినప్పుడు నా తనువు పులకరించిపోయింది. ఎందుకంటే ఇది బాబా స్వహస్తాల నుండి వచ్చినటువంటి కైన్. ఇది పట్టుకునేటువంటి అర్హత, పట్టుకునేటువంటి యోగ్యత సద్గురు ఇచ్చారంటే నిజంగా ఆయనకు మన పట్ల ఉన్నటువంటి గొప్ప ప్రేమ భావనకు ఇదొక నిదర్శనం అన్నమాట. ఈ కైన్ను రామ పంచాయతము సీతారాములు ఉన్నటువంటి ఈ కైన్ను ప్రతి శ్రీరామనవమికి వీళ్ళు ఇక్కడ అభిషేకం చేస్తారు. గుడి పడవ అంటే కొత్త సంవత్సరం సందర్భంగా, అదేవిధంగా లక్ష్మీ పూజ దీపావళి సందర్భంగా చేసేటువంటి లక్ష్మీ పూజలో ఈ కైన్ను పెట్టి వారు పూజించుకుంటారు. అంతేకాదు బాబా సమాధి ఉత్సవం విజయదశమి రోజు కూడా ఈ కైన్కు వారు అభిషేకం చేస్తారు. నిజంగా బాబా ఇచ్చినటువంటి ఈ గొప్ప ఐశ్వర్యం, గొప్ప సంపదకు ఎవరూ కూడా విలువ కట్టలేనటువంటిది. దీనిని భద్రంగా దాచుకున్నటువంటి, భద్రంగా పూజించుకుంటున్నటువంటి మాధవ్ అడ్కర్ కుటుంబం నిజంగా వారు అదృష్టవంతులు. మాధవ్ అడ్కరు బాబా నుంచి ఎప్పుడూ ఏమీ ఆశించలేదు, ఏ రోజు కూడా ఏమీ కోరలేదు. కానీ బాబాయే స్ఫురణ కలిగించి హారతి సాయిబాబా అనేటువంటి పాటను రాయించుకొని మాధవ్ అడ్కర్ను ఈ సృష్టి ఉన్నంతకాలం సజీవంగా మన ముందు నిలిపాడు. ఎందుకంటే హారతి సాయిబాబా మనం పాడుకుంటున్నామంటే మాధవ్ అడ్కర్ మనకు గుర్తొస్తారు. వారు రాసినటువంటి ప్రతి పదము కూడా హారతి సాయిబాబాలో ఉన్నటువంటి ప్రతి పదము జయమని జయసభావ తవ తైసానుభావ, ఇది బాబా తత్వంలో చాలా విశిష్టమైనటువంటి మాట. మనం ఏ విధంగా భావిస్తే, ఏ విధంగా భజిస్తే ఆయన ఆ విధంగా ప్రకటితమవుతాడు. ఇంత అద్భుతమైనటువంటి హారతి పాటను శ్రీ మాధవ్ అడ్కర్ మనకు అందించారు. మాధవ్ అడ్కరు బాబా వద్ద ఏ రోజు కూడా ఏమీ కోరలేదు. తన కుటుంబ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉన్నా సరే ఏ రోజు కూడా తన కుటుంబం గురించి కానీ, తన కొడుకు గురించి కానీ, దేని గురించి బాబా దగ్గర ఏమీ కోరనటువంటి మాధవ్ అడ్కరు ఈరోజు వెలకట్టలేనంత సంపదను వారి వారసులకు ఇచ్చారు. అంతే కదా, ఈ ప్రపంచంలో ఏది శాశ్వతము అని చెప్పడానికి ఈ యొక్క హారతి సాయిబాబా పాటయే నిదర్శనం కదా. ఈ హారతి సాయిబాబా పాట ఈ సృష్టి ఉన్నంత వరకు, బాబా ఉన్నంత వరకు కూడా అది అలానే నిలిచి ఉంటుంది. అదేవిధంగా వీరు ఎంత సౌభాగ్యాన్ని వారు సంపాదించుకున్నారు. నిజంగా ఆనాటి భక్తుల కుటుంబాల్లో జన్మించడం కూడా అదొక పుణ్య ఫలితమే. లేకపోతే బాబాను సేవించుకున్నటువంటి మాధవడ్కర్ కుటుంబంలో వీళ్ళందరూ కూడా జన్మించడం కూడా వారి యొక్క పూర్వజన్మ సుకృతం వల్లనే మాత్రమే అది సాధ్యమైంది. ఆ పూర్వజన్మ సుకృతం వల్లనే వీరందరూ కూడా ఈరోజు మాధవడ్కర్ కుటుంబంలో జన్మించడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికీ కూడా వీళ్లకు ఏ గర్వాహంకారాలు లేవు. మామూలుగా మనం ఏదన్నా ఒక చిన్న పాట రాస్తేనో, ఓ పుస్తకం రాస్తేనో గర్వాహంకారాలు పెరిగిపోతూ ఉంటాయి మనకు. నేను రాశాను అనేటువంటిది పెరిగిపోతుంది. కానీ మాధవడ్కర్ కుటుంబానికి ఈ పాట మా తాతగారు రాశారనేటువంటిది కానీ, లేకపోతే అది మా తాతగారికే సొంతం అనేటువంటిది కానీ లేదు. ఈరోజు మాధవడ్కర్ గారు హారతి సాయిబాబా పాటను జగత్తుకు అందించి ఈ జగత్తు అంతా కూడా బాబాకు గౌరవంగా హారతి ఇచ్చుకోవడానికి, ఎందుకంటే బాబా పైన రాసినటువంటి తొలి హారతి పాట ఈ హారతి సాయిబాబా. కాబట్టి అంత గొప్ప సంస్కారం కలిగినటువంటి ఆ మాధవడ్కర్ కుటుంబ సభ్యులను ఈరోజు మనం కలవడం నిజంగా మన అదృష్టం.
మాధవ్ అడ్కర్ విరచిత తొలి హారతి గీతం హారతి సాయి బాబా మది మదిని మురిపించెను హారతి సాయి బాబా.
ఇది మాధవరావు అడ్కర్ గారు వారి జీవిత పర్యంతము ధరించినటువంటి రుద్రాక్ష మాల. వారి దేహత్యాగ అనంతరం వారి కుమారుడికి ఇది ఇచ్చారు. రామచంద్ర అడ్కర్ దీనిని జనార్దన్ అడ్కర్ గారికి దీన్ని ఇవ్వడం జరిగింది.
సాయి అవతార పరమార్థం గుండె గుండెకు చాటాలని, సిసలైన సాయి అంతరంగం ఆవిష్కరించాలని, అలనాటి భక్తుల ఆకాంక్షల సాకారం సాయి టీవీ, మన సాయి టీవీ, సాయి టీవీ, మన సాయి టీవీ, సాయి.
మాధవరావు అడ్కర్ సంబంధించినటువంటి వారి జీవిత చరిత్రకు సంబంధించినటువంటి పుస్తకాలు ఇవి. వారు ఇక్కడికి వచ్చిన సందర్భంగా ఒకటి అడిగారు, ఏంటంటే ఈ పుస్తకం మరాఠీలో వీరు రాయడం జరిగింది, దాని తర్వాత ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది, తర్వాత తమిళ్లో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. దీన్ని ఏమైనా మీరు తెలుగులో ట్రాన్స్లేట్ చేయించగలుగుతారా, ముద్రించగలుగుతారా, భక్తులకు ఇవ్వగలుగుతారా అని అడుగుతున్నారు. చూద్దాం, మరి మీలో ఎవరైనా ముందుకు వస్తే తప్పకుండా దీన్ని ట్రాన్స్లేట్ చేయించి ఒక 100 పేజీల పుస్తకం దీన్ని భక్తులకు అందించాలని. అదేవిధంగా వారు ఇచ్చినటువంటి మాట ఏమిటంటే, మీరు తెలుగులో ట్రాన్స్లేట్ చేసి దీన్ని కనుక రిలీజ్ చేస్తే ఈ రిలీజ్ మేము హైదరాబాద్ ఫంక్షన్కి వస్తామంటున్నారు. కాబట్టి ఎవరైనా సరే మీకు ఎవరికైనా ప్రేరణ కలిగితే, మీకు ఎవరికైనా దీన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయించాలనేటువంటి సంకల్పం కలిగితే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి.
మాధవ్ అడ్కర్ విరచిత తొలి హారతి గీతం హారతి సాయి బాబా మది మదిని మురిపించెను హారతి సాయి బాబా. జనగుండెలో జాలువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్యలు గొంతులోని కోవెలలు, కమ్మనైన సాయి అమ్మ పాటలే హారతులు, మాధుర్యపు మరో రూపమే సాయి హారతులు.
జనగుండెల జారువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్వెలు గొంతులోని కోవెలలు.
జనగుండెలో జాలువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్యలు గొంతులోని కోవెలలు. ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.